Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న తెలంగాణ ఎలక్షన్స్ వరకు కూడా బీజేపీ అండ్ బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు కూడా ఒకటే అన్న ఒక వార్త అయితే జనాల్లో బాగా నానింది. అయితే ఇప్పుడు చూసుకుంటే బండి సంజయ్ గారు రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖ రాశారు. అది బీఆర్ఎస్ పార్టీ పైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి. మరి ఈ లేఖ ఎందుకు రాశారు, దీని యొక్క కాంటెస్ట్ ఏంటి, మరి బీఆర్ఎస్ పార్టీని ఇటు బీజేపీ కాంగ్రెస్ కలిసి తొక్కేస్తున్నాయి అన్న ఒక వార్త కూడా బయటకు వస్తుంది. దీనిపైన మీ ఒపీనియన్స్?
అంటే రాజకీయాల్లో అనూహ్యంగా ఉంటాయి కొన్ని పరిణామాలు, ఎందుకంటే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కాబట్టి. అంటే ఆబ్జెక్టివ్ కండిషన్స్ మారే కొద్దీ సబ్జెక్టివ్గా కూడా రాజకీయ పార్టీలు తమ వ్యూహాలని ఎప్పటికప్పుడు మార్చుకుంటాయి. అందులో బీజేపీ నెంబర్ వన్ అనుకోవచ్చు. ఈ గేమ్ ఆడడంలో బీజేపీ బాగా ఆరితేరింది. ఎందుకంటే బీజేపీలో ఉండే అమిత్ షా అండ్ మోడీ గుజరాత్ని ప్రయోగశాలగా చేసుకొని వాళ్ళు దశాబ్దాల పాటు అక్కడ ఇవన్నీ అమలు చేసి వచ్చిన వాళ్ళు. సో దానివల్ల అద్భుతంగా వాళ్ళు చేయగలుగుతున్నారు.
ఓకే.
ఇక్కడ చూసుకున్నప్పుడు వాళ్ళు గతంలో ఆలోచించింది ఏంటంటే, కర్ణాటక రిజల్ట్స్ తర్వాత ఇక్కడ మనం ఇండిపెండెంట్గా గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితుల్లో లేము ఇక్కడ. ఎందుకంటే ట్రయాగల్ ఫైట్ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది, మనం ఉన్నాము. కాబట్టి మనం కాంగ్రెస్ని రానేకూడదంటే బీఆర్ఎస్తో లోపాయికారిగా ఒప్పందం చేసుకొని బీఆర్ఎస్ని అధికారంలోకి తీసుకొస్తే బీఆర్ఎస్ మన కంట్రోల్లో ఉంటుంది. ఎందుకంటే కవిత మీద కేసులు ఉన్నాయి, రేపొద్దున ఆల్రెడీ ప్రాజెక్ట్స్లలో అవినీతికి సంబంధించి కూడా నివేదికలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్ మన కంట్రోల్లో ఉంటుంది, కేసీఆర్ మన కంట్రోల్లో ఉంటాడు. కేసీఆర్ని ప్రభుత్వంలోకి తీసుకురావచ్చు. కేసీఆర్ కూడా అబ్సల్యూట్ మెజారిటీ రాకపోతే బీజేపీకి సపోర్ట్తో కేసీఆర్ గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. ఇది వాళ్ళ స్ట్రాటజీ. కాకపోతే అది బెడ్స్ కొట్టింది. అది దానికి అనుగుణంగా వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని చర్యలు చేపట్టారు. అదేంటంటే బండి సంజయ్ని తీసేయడం ప్రెసిడెంట్గా, కిషన్ రెడ్డిని అక్కడ పెట్టడం, కవితని అరెస్ట్ చేయకపోవడం, బీఆర్ఎస్ మీద దూకుడుగా లేకపోవడం. ఈ విషయాల వల్ల ఏమైందంటే బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైపోయినాయనే దాన్ని కాంగ్రెస్ బలంగా ప్రజలకు తీసుకెళ్ళగలిగింది. వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉండడంతో ఈవెన్ మోడీ కూడా ఇక్కడ వచ్చినప్పుడు కేసీఆర్ నా దగ్గరికి వచ్చాడు, కేటీఆర్ ముఖ్యమంత్రిని చేయాలి, మీ పర్మిషన్ అడిగాడు అన్నసరికి ఈ నమ్మడం జనాల్లో పెరిగింది, వీళ్ళిద్దరూ ఒకటే అని. దానివల్ల బీజేపీ అనుకున్న స్థాయిలో రాలేదు. నిజానికి గతంతో పోలిస్తే టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ ఎలక్షన్లతో పోలిస్తే బీఆర్ఎస్ బీజే మన బీజేపీ చాలా మెరుగుపడింది. పది సీట్లు వచ్చాయి వాళ్ళకి. ఏ సర్వే కూడా పది వస్తాయని గట్టిగా చెప్పలేదు. మూడు నాలుగు ఐదు ఆరు ఇవే ఎక్కువ సర్వేలు చెప్పాయి. అయినా కూడా పది సీట్లు వచ్చాయి, ఫోర్టీన్ పర్సెంట్ ఓట్ల షేర్ వచ్చింది. సో ఒక బలమైన పార్టీగా అది ఎదగడానికి స్కోప్ ఉండి కూడా వాళ్ళు చేసుకున్న స్వయంకృత అపరాధం వల్ల ఎదగలేకపోయింది అన్న సర్వే వాళ్ళు చేసుకున్నారు. రెండోది, జనసేనతో టైఅప్ కూడా వాళ్ళకి ఇబ్బంది అయింది. దానివల్ల కూడా ఆ ఎనిమిది సీట్లలో వాళ్ళు గెలిచే సీట్లు కూడా కోల్పోవాల్సి వచ్చింది అనేది కూడా వాళ్ళు ఇది. అందుకనే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మేము జనసేనతో పొత్తు పెట్టుకోవట్లేదు, ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవట్లేదు అనేది కిషన్ రెడ్డి అనౌన్స్ చేశాడు. సో ఈ కాంటెక్స్లో ఇప్పుడు బీజేపీ వ్యూహం మారిందా అన్న డౌట్లు అందరికీ వస్తున్నాయి. ఈ వ్యూహం ఏంటంటే బీఆర్ఎస్ను తొక్కేసి ఆ ప్లేస్ని మనం ఆక్యుపై చేయగలిగితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనేది బలంగా ఉంటుంది. సో ఈ లోపల బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించిన కేసుల్ని పెంచడం, బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ గట్టిగా పోరాటం చేస్తుంది కాబట్టి వాళ్ళకి ఇండైరెక్ట్గా మద్దతు తెలియజేయడం అనేది స్ట్రాటజీ అని చెప్తున్నారు. ఇందులో భాగంగానే మొదటి స్టెప్గా మనం ఆలోచిస్తే గవర్నర్ ప్రవర్తన. గవర్నరు చాలా అనుకూలంగా రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంది. ఆమె వీళ్ళు రాసిచ్చిన స్పీచ్నే మొన్న చదివింది. అంతకుముందు ఇదే విధంగా కేసీఆర్ చేసినప్పుడు ఆమె కోఆపరేట్ చేయలేదు. రెండోది, ఈ కుంభకోణాలకు సంబంధించి గవర్నర్ కూడా సీరియస్గానే ఉందని చెప్తున్నారు. For example T S P S C chairman B Janardhan Reddy resign చేస్తే కూడా ఆమె ఆమోదించలేదు ఇప్పటివరకు. దానికి కారణం ఏంటంటే టీఎస్పీఎస్సిలో అక్రమాలు జరిగాయి, దా అది తేలే వరకు నీ రిజైన్ నేను ఆమోదించనని ఆమె క్లియర్గా చెప్పేసింది. అక్కడి నుంచి రాజ్భవన్ వర్గాలు కూడా అనౌన్స్ కూడా చేశాయి, మేము ఆమోదించలేదు, ఆమోదించినట్టు వస్తున్న వార్తలు అబద్ధం అనేది కూడా వాడు క్లారిఫై చేశారు. సో ఈ కాంటెక్స్ట్లో ఒక వాదన ఏమనిపిస్తుందంటే రేపొద్దున కేసీఆర్ మీద కానీ కేటీఆర్ మీద కానీ హరీష్ రావు మీద కానీ రేవంత్ రెడ్డి కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే గవర్నర్ ముందస్తు పర్మిషన్ ఇచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్తున్నారు. సో అదే కానీ జరిగితే కోర్టులో కూడా వాళ్ళకి త్వరగా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే సిమిలర్ కేసులు మనం చూసాం అక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు మీద పెట్టినప్పుడు గవర్నర్ పర్మిషన్ తీసుకోలే తీసుకోవాలి తీసుకోలేదు అన్న పాయింట్లోనే సుప్రీంకోర్టు వరకు కూడా చంద్రబాబు అడ్వకేట్స్ లూథ్రా కావచ్చు, హరీష్ సాల్వే కావచ్చు, వీళ్ళు వాదించుకుంటూ వెళ్ళారు.
సో దాని గుణపాఠం తీసుకొని ఇక్కడ ముందు ముందస్తుగా గవర్నర్ పర్మిషన్ తీసుకొని కానీ ఇక్కడ పెట్టగలిగితే స్ట్రాంగ్గా ఉంటుంది అనేది రేవంత్ రెడ్డి అండ్ బ్యాచ్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో దానికి అనుకూలంగా ఆమె కూడా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక రీసెంట్గా తీసుకున్నప్పుడు బండి సంజయ్ ఒక బహిరంగ లేఖ రేవంత్ రెడ్డికి రాశాడు. అందులో ప్రధానంగా రెండు మూడు అంశాలు ఉన్నాయి. ఒకటేంటంటే మిడ్ మానేరు ముంపు బాధితుల గురించి అసెంబ్లీలో మీరు మాట్లాడారు, దానికి మీకు అభినందనలు అని చెప్పాడు. ఎందుకంటే గతంలో బండి సంజయ్ దాని మీద కూడా ముంపు బాధితుల తరపున పోరాటాలు చేస్తున్నాడు. సో మీరు దాన్ని గురించి అక్కడ మాట్లాడారు, వాళ్ళకి పరిష్కారం ఇస్తామని చెప్పారు. ఒక్కొక్క ఇంటికి కనీసం ఐదు లక్షల పైన మీరు నష్టపరిహారం చెల్లించాలి, ముఖ్యంగా ఇల్లు కట్టుకోవడానికి మీరు డబ్బులు ఇవ్వాలి అనేది చెప్తున్నాడు. అట్లాగే నీలోజుపల్లి నందిగామ నీలోజుపల్లి నుంచి నందిగామ అగ్రహారం వరకు ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మించాలి, అట్లాగే ఒక స్కిల్ డెవలప్మెంట్ విలేజ్ నిర్మించాలి అనేది అడిగాడు. ఇక ముంపు ప్యాకేజీకి సంబంధించి రాజ్యసభ సభ్యుడు కేసీఆర్ బంధువు సంతోష్ ప్యాకేజ్ తీసుకున్నాడు. సో సంతోష్ని, హరీష్ రావుని, కేటీఆర్ని వీళ్ళందరి మీద మీరు కేసులు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అనేది కూడా అతను మాట్లాడాడు. సో అంటే క్లియర్గా ఏంటంటే ఒక పక్క రేవంత్ రెడ్డిని అభినందించడం, ఇంకొక పక్క బీఆర్ఎస్ వాళ్ళ మీద చర్యలు తీసుకోమని క్లియర్గా చెప్పాడు. అంటే మనకు అర్థమవుతుండేది ఏమంటే మామూలుగా అయితే బీఆర్ఎస్ ఎలాగైతే విమర్శిస్తుందో బీజేపీ కూడా అలాగా విమర్శించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అప్పులు ఉన్నాయి, మీరు రాగానే ఫస్ట్ క్యాబినెట్లోనే కొన్ని అమలు చేస్తున్నారు, అవేమి అమలు చేయలేదు అని చెప్ అడగాలి. అట్లాగే మీ హామీలు అమలు ఎలా చేయబోతున్నారు, అప్పు ఐదున్నర లక్షల కోట్లు ఉంది అంటున్నారు కదా, మీకు డబ్బులు ఎక్కడ వస్తాయి, మీరు ఏ ఏం చేయబోతున్నారు అనేది వాళ్ళు చెప్పాలి. కానీ అదేమీ వాళ్ళు చెప్పట్లేదు. చెప్పకపోగా అభినందిస్తున్నారు. రెండోది బీఆర్ఎస్ వాళ్ళ మీద చర్యలు తీసుకోమంటున్నారు. సో ఒక పక్క గవర్నర్ అలా ప్రవర్తించడం, ఇటు పక్క బండి సంజయ్ ఇలా మాట్లాడడం, ఇంకోవైపు ఈరోజు ఢిల్లీకి వెళ్ళాడు రేవంత్ రెడ్డి, అక్కడ మోడీని కలవడానికి కూడా ఆయన అపాయింట్మెంట్ అడిగినట్టు తెలుస్తుంది. సో రేవంత్ రెడ్డి చెప్పేది ఏంటంటే నిధులు అవి రావాలని, ఏ ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రుల్ని కలవడం అనేది మామూలే, రాష్ట్రానికి కావాల్సిన నిధులు. అయితే ఈ సమయంలో ఇక్కడ ఉన్న రాజకీయాలు కూడా చర్చకు రాకుండా కూడా ఉండవు. ఏ ముఖ్యమంత్రి కలిసినా ప్రధానమంత్రిని ఆ రాష్ట్రంలో ఉన్న రాజకీయాల గురించి ముఖ్యమంత్రి కూడా అడిగి తెలుసుకునే అవకాశం ఉంది. పల్స్ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది వీళ్ళ వాళ్ళు కొంత గెస్ట్ చేయడానికి కూడా వాళ్ళకి కూడా పనికొస్తుంది. సో ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు అక్కడ ప్రధానమంత్రి మోడీ కావచ్చు, లేకపోతే బీజేపీ అధిష్టానం కావచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ని తొక్కేసి ఆ ప్లేస్లోకి మనం రావాలి అని కానీ స్ట్రాటజీ ఉంటే మాత్రం వాళ్ళు ఆ రకంగా వచ్చే అవకాశం క్లియర్గా కనబడుతుంది.
దానికి సంబంధించి ఇదేంటంటే శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు బీఆర్ఎస్ని ప్రధాన శత్రువుగా కానీ అనుకుంటే కాంగ్రెస్ ఈ రాష్ట్రం వరకు వాళ్ళు మిత్రుడిగా పరిగణించే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ కూడా ప్రధ కాంగ్రెస్ కానీ రేవంత్ రెడ్డికి ముఖ్యంగా ప్రధానంగా రేవంత్ రెడ్డి అనేక సభల్లో ఆయన చెప్పింది ఏంటంటే, నేను అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ని జైలుకు పంపిస్తాను, చర్లపల్లి జైల్లో పెడతానని ఆయన అనేకసార్లు అన్నాడు. సో ఇప్పుడు ఆల్రెడీ కుంభకోణాలు బయట తీస్తున్నారు. కాళేశ్వరం, మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు, దాని మీద సిట్టింగ్ జడ్జిని వేస్తానని చెప్తున్నాడు. ఈ ఈ పదేళ్లలో జరిగిన అక్రమాల మీద చట్టపరంగా మేము ముందుకెళ్తామని చెప్తున్నాడు. సో ఇదంతా దీనికంతా కూడా బీజేపీ కూడా సపోర్ట్ చేసే అవకాశం ఉందనేది మనకు అర్థమవుతుంది.
Okay, thank you sir.